మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మహిమగల సంఘం జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? హల్లెలూయా. బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా చక్కగా మీరు అమూల్యమైన మాటలు, మధురమైన మాటలు చాలా జాగ్రత్తగా మీరు వినాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈ మాటలు నిన్ను పరలోకాన్ని చేర్పించేదిగా ఉంది. ఈ మాటలు వింటే నీకు విశ్వాసము కలుగుతుంది. వినుట వలన విశ్వాసము కలిగిన విశ్వాసమును పురుగొల్పుకున్న వ్యక్తి అయి ఉన్నావు. ఇక్కడ ఈ లోకంలో ఎన్నో మాటలు మనం విన్నా ఇవి నిన్ను పరలోకాన్ని చేర్చవు. దేవుని మాటలు వింటేనే నీ పరలోకాన్ని చేరుతావు. నీ క్రమం, నీ క్రమశిక్షణ, దేవుని కొరకు బ్రతికడం, అవన్నీ కూడా దేవుని వాక్యం నేర్పిస్తుందండి. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. అంత శక్తి ఉందా? ఎస్, అంత శక్తి ఉంది దేవుని మాటల మీద. ఆ మాటలు వినడానికి మీరు వచ్చారు. చక్కగా ఈ మాటలు పలుకుతున్న ప్రతి మాట మీరు నోట్స్లో కావచ్చు రాసుకుని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అలా ఉన్నాయా లేఖనాలు పరిశీలించి పరిశోధన చెయ్యండి. మీరు నెమరు వేసే బిడ్డలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సహోదరి సహోదరుడా, ఈరోజు మనము అంశంగా చూసుకున్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు దేవునితో నిండుకున్నవారు. ఏమంట? పరిశుద్ధాత్మ దేవునితో నిండుకున్నవారు. ఈ అంశాన్ని బట్టి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎంతమంది నింపుకున్నారు? ఎంతమంది పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలో నింపి 2024 సంవత్సరముల కిందట దేవుడు ఏ కార్యాలు చేశాడు, వాళ్ళ ద్వారా ఎంతమంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి నింపుకున్నారు అనే విషయాలు మనకు సూటిగా తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. మరి మొట్టమొదటి వ్యక్తిని చూసుకుంటే బెతాస్తలో. ఎవరంటే మొదటి వ్యక్తి. రెండో వ్యక్తి జక్కరియా. మూడో వ్యక్తి యేసు శిష్యులు. ఎవరంట? యేసు క్రీస్తు ప్రభు శిష్యులు. నాలుగో చూసుకుంటే స్టెపెన్. ఎవరంట ఆయన? స్టెపెన్. ఆయన కూడా దేవునికి ఆత్మను అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
పరిశుద్ధాత్మను నింపబడిన వారు గురించి మనం వింటూ ఉన్నాం. స్టెపెన్ నాలుగో వ్యక్తి గురించి విన్నాం. ఐదో వ్యక్తి పౌలు గారు. పౌలు గారు. మరో వ్యక్తిని చూసుకున్నట్టయితే బాప్టిజం ఇచ్చు యోహాను. ఎంతమంది అయ్యారు? 6 మంది అయ్యారు. మరి ఏడో వ్యక్తికి పరిచయం చేస్తున్నాను, యేసు క్రీస్తు ప్రభు. ఎవరంట? యేసు క్రీస్తు ప్రభు. మరి పేతురు, బర్నబా ఎవరంట? ఎంతమంది అయ్యారు? 9 మంది అయ్యారు. ఈ 9 మంది పరిశుద్ధాత్మ దేవుని నింపుకున్నవారు గురించి మీరు విన్నారు. అలాగే ముందు వాక్య భాగంలోనికి మనం వెళ్తే పరిశుద్ధాత్మ దేవుడు చేయు పనులను గురించి మనం విందాం. పరిశుద్ధాత్మ దేవుని నింపుకున్న వారి గురించి విన్నారు, ఈ 9 మంది గురించి. మరి పరిశుద్ధాత్మ దేవుడు చెయ్యు పనులు ఏంటి? ఆ పనుల గురించి మీరు వినాలని ఆశ ఉందా? ఆశ ఉందా? ఆశ ఉంటే ఏం చేయాలి మీరు ఒకసారి? హల్లెలూయా. చూద్దాం, చూడండి, మనము పరిశీలనలోకి వెళ్దాం. బైబుల్ తెరవండి, పరిశుద్ధాత్మ గ్రంథములో మనం చూద్దాం. అపోస్తులు కార్యములు మొదటి అధ్యాయము 15-16 వచనాల్లో మనకు ఒక మాట కనిపిస్తుంది. చూద్దాం, చూడమా.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడియుండగా పేతురు వారి మధ్యలో
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్ల నేను.
ఇట్లనెను.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
మరి ఏమన్నాడు ముందుకు చూద్దాం.
సహోదరులారా, యేసును పట్టుకొనుచున్న వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా
సహోదరులారా, యేసుని పట్టుకొని వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనములు నెరవేరవలసిన ఉండెను.
పూర్వము పలికిన లేఖనములు ఉండెను.
హల్లెలూయా. పూర్వము అంటే ఏంటి? క్రీస్తు పూర్వము.
క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము ఉంది, క్రీస్తు పూర్వము ఉంది. ముందు అంటే క్రీస్తు పూర్వము. ఆ క్రీస్తు పూర్వములో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి నింపాడో, ఎవరు నింపబడ్డారు? దావీదు గారు నింపబడ్డారు. లేఖనాలు నెరవేరాలి కాబట్టి ఎవరి ద్వారా మాట్లాడారు ఇక్కడ? దావీదు ద్వారా మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వచనం,
ఆదరణకర్త
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి.
తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
అక్కడ కొద్దిగా పరిశుద్ధాత్మ అన్నప్పటికీ పుట్నోట్లో ఒక మాట రాయబడి ఉంది కింద వచనములో. కింద చూడము, ఏముందాడ?
ఉత్తరవాది
ఉత్తరవాది. ఎవరున్నారు ఉత్తరవాది?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉత్తరవాది, నీకు జవాబిచ్చేవాడు, నీకు నడిపించేవాడు, సత్యస్వరూపులు నడిపించే ఆత్మ పనుల గురించి మీరు వింటూ ఉన్నారు. ఎంత ధన్యత అండి మీకు, ఎంత గొప్పవారండి మీరు, ఎంత చక్కటి మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడమ్మ అక్కడ? ఎవరు పంపబడ్డారంట?
ఆదరణకర్త
ఆదరణకర్త.
అనగా
యేసుక్రీస్తు ప్రభు వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్తున్నాడు, మీకు ఆదరణకర్తను నేను మీ మధ్యలోకి నేను పంపెదను అంటూ ఉన్నాడు.
పంపెదను
ఎస్ఆర్ నో అండి? చూసావా ఎంత చక్కటి మాట రాసి ఉన్నాడు ఇక్కడ. ఆదరణకర్తను యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట అంట. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపుబోవు పరిశుద్ధాత్మ.
అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ.
ఎవరి నామము? యేసు నామము, క్రీస్తు నామము. యేసు నామంలోనే సమస్తము పొందుకుంటావు. యేసు నామము లేకపోతే నీకు ఉనికి లేదు, నీకు బ్రతుకు లేదు. అందుకే ప్రార్థన చేసినప్పుడు కూడా యేసుక్రీస్తు నామంలో ప్రారంభం చేసి యేసుక్రీస్తు నామంలో ముగింపు చేస్తూ ఉంటాం. యేసు నామము లేకపోతే నీ క్రైస్తవమే నిలబడదండి. హల్లెలూయా. ఎంత చక్కటి మాట. పరిశుద్ధాత్మ సమస్తమును నీకు బోధించి, ఏమంట?
సమస్తమును బోధించి
ఏది తక్కువ కాకున్నట్టుగా, ఏది దాచిపెట్టుకోకున్నట్టుగా, ఏది రహస్యంగా ఉంచుకోకున్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడంట?
బోధిస్తున్నాడు.
బోధిస్తూ ఉన్నాడు. ఆ బోధకు నువ్వు చెవి ఇగ్గాలి, ఆ బోధను మీరు చక్కగా వినాలి, ఆ బోధను హృదయంలో దాచుకోవాలి.
ఆయన వంచన లేకున్నట్టుగా, ఏది రహస్యంగా ఉంచుకోకున్నట్టుగా నీవు సరి చేసుకొని నీ బ్రతుకు మార్చుకొని దేవుని వైపు తిరుగుతావని, ఆయన వైపు చూస్తావని, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నీవు ఎదుగుతావని ఒక ఉద్దేశంతోనే ఆయన ఏం చేస్తున్నాడమ్మా? సమస్తము మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయుచున్నాను, మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను.
మీకు బోధించి నేను మీతో చెప్పిన మీకు జ్ఞాపకం చేయ
మీరు మర్చిపోయారు ఈ లోకానికి వచ్చినప్పుడు. తండ్రి పనుల మీద మీరు వచ్చారని మర్చిపోయారు ఈ లోకానికి వచ్చినప్పుడు. ఎందుకంటే ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ సాతాను లోకంలో మీరు ఏమైపోయారంటే మీరు దేవుణ్ణి మర్చిపోయే సమయంలో ఉన్నారు, దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కటి మీకు అంట, మీకు ప్రేమించుచు
మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
మీకు బోధించి మీకు చెప్పిన సంగతులన్నిటినీ జ్ఞాపకము చేయడానికి వచ్చాడు ఆయన.
మీకు జ్ఞాపకము చేయును.
నీకు గుర్తు చేయడానికి వచ్చాడు ఆయన. నీ పరలోకము నుండి వచ్చావు ఈ లోకానికి, నీ మర్చిపోయావు. నీ మరలా పరలోకాన్ని చేరాలి. నీ సొంత దేశము, నీ సొంత ప్రాంతము, సొంత నీకు అక్కడ పరలోకమును నీకు ఉందనేదని నీ మర్చిపోయావు సహోదరి సహోదరుడా. అందుకే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తూ ఉన్న మాటలంట ఆదరణకర్తను యేసుక్రీస్తు ప్రభు మీ మధ్యలోనికి కొద్ది రోజులేనా ఉండేది? ఆయన ఎప్పుడు ఉంటాడు? ఎల్లప్పుడూ. నీవు ఉన్నంత వరకు, నీ మట్టిలో చేరేంత వరకు, నీ మహిమలో చేరేంత వరకు ఆయన ఎల్లప్పుడూ నీ దగ్గర ఉంటాడు. హల్లెలూయా. చెప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. మరొక మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆది కాండంకి రండి. పాతని గ్రంథం ఆది కాండం 6వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ, చూసావా అంతకు ముందు చెప్పుకున్నాం కదా, ఏమంట?
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ వాదించదు.
వాదించదు. వారు తమ అక్రమ విషయంలో
వారు తమ అక్రమము విషయములో నరమాత్రులై ఉన్నారు.
నరమంత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లగును.
హల్లెలూయా. ఏమంటున్నాడు పై వచనం చదవమా? అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ ఉండును, ఉంచెదను అని మీరు వినాలి, నేర్చుకోవాలి.
యెహోవా నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
మహాజ్ఞానమును బైబిల్లో రహస్యం ఉంచాడు ఆయన మీ కొరకే, మీ అందరి కొరకే, మీ అందరికి ఇవ్వాలని.
కావాలనుకుంటున్నాడు, ఆనందమును సంతోషమును ఇవ్వాలనుకుంటున్నాడు. అక్కడ ఏడుపులు కన్నీరు ఉండవు పరలోకములో. ఈ లోకములో నీ ఆత్మ ఉండంగానే దేవుని కొరకు బ్రతకడం నేర్చుకో. నీ రెండు అంగీలు ఉంటే ఒక అంగి దానం చేయి, అన్నం లేని వాళ్ళకి పిలిచి అన్నం పెట్టు. ఇదే కదా నా ఉపవాస ప్రార్థన నాకు ఇష్టమైనది అంటాడు దేవుడు. హల్లెలూయా. రండి, 9వ అధ్యాయం 31వ వచనం.
కావున యూదయ గలిలయ
కావున యూదయ, గలిలయ, సమరయ
దేశ
దేశమునంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండుదును.
సంఘము క్షేమాభివృద్ధి సమాధానం కలిగి మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించెదను. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా గట్టిగా. పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించాలంట మీరందరూ. హల్లెలూయా. ఈ భూమి పైన మీరు విస్తరింపాలి. అబ్రహాముకు సెలవిచ్చి ఉన్నాడు దేవుడు. ఏమంటున్నాడు? నాలుగు దిక్కలా నీ సంతానమును వ్యాపింపచేసిదును. ఇక్కడేం చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించేదను.
నడుచుకొనుచు విస్తరించుచుండెను.
విస్తరింపాలి, మీరంతా ఫలించాలి, అభివృద్ధి పొందాలి. అనేక మందికి తెలియని వాళ్ళకి తెలియజేయాలి. చెట్టు వేసామంటే దాని ఫలాలు ఎలా అయితే ఆశిస్తూ ఉంటాడో, చెట్టు వేసిన వ్యక్తి ఎలా అయితే ఆశిస్తూ ఉన్నాడో, అలాగే దేవుడు నిన్ను కన్నాడు. నీ కన్న తండ్రి ఆయన కూడా ఆశపడుతూ ఉన్నాడు, నా బిడ్డ అభివృద్ధి కావాలి, అభివృద్ధిలోకి రావాలి, అంచెలంచెలుగా ఎదగాలి, తెలియని వాడికి తెలియజేయాలి. పరిశుద్ధాత్మ ద్వారాతో దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు మీరందరూ ఫలించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు అభివృద్ధిలోకి రావాలి, జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఆ జ్ఞానం నేర్చుకొని తెలియని వారికి తెలియజేయమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహోదరి సహోదరు, ఎంత చక్కటి మాట. మరొక మాట చూద్దాం. అక్కడ అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక రండి, 8వ అధ్యాయం 26వ వచనం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
హల్లెలూయా. అక్కడ 26 వచనంలో ఏం రాయబడి ఉందేమో మరొకసారి చదువు తల్లి.
అటువలే ఆత్మయు
చూసి సహాయము చేయబోతున్నాడు నీకు.
సహాయం చేయుచున్నాడు.
ఆమె చప్పట్లు కొడదాం దేని మీద. నీకు సహాయం చేసేవారు ఎవరైనా ఉన్నారా లోకంలో అంటే ఓ పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కన్న తండ్రి సహాయం చేస్తాడు. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా కొద్ది కొద్దిగా సహాయం చేయవచ్చు, డబ్బు సహాయం చేయొచ్చు, లేకపోతే ఇంకొకటి సహాయం చేయవచ్చు. కానీ శాశ్వతమైనది సహాయం చేయడు ఎవరంట? పరిశుద్ధాత్మ దేవుడు మన కన్న తండ్రి తప్ప ఎవ్వరు లేరండి. ఎంత చక్కటి మాట. మరొకసారి చదువమ్మా. సహాయము చేయుచున్నాడు.
చున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మీకు తెలియదు గాని,
మనకు తెలియదు కానీ, ఉచ్చరింప శక్యము కానీ,
మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్తి
ఉచ్చరింప శక్యము కాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
ఆ ఆత్మను మన పక్షమును విజ్ఞాపము చేయుచున్నాడు. హల్లెలూయా. మన పక్షమును విజ్ఞాపన చేయుచున్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుని ఎవరు పంపించారు? మన కన్న తండ్రి యేసుక్రీస్తు ప్రభు కూడా ఇక్కడికి పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కూడా మన తండ్రి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు, ఆయన బ్రతికినప్పుడు, ఆయన తండ్రి పనులు ఎలా అయితే వచ్చి ఈ లోకంలోనూ 2024 సంవత్సరం కిందట సంపూర్ణంగా పరిపూర్ణంగా జరిపించుకుని ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన తండ్రి ఎద్దుకు వెళ్ళాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయనకి సమయం ఇచ్చారు ఎవరండి? మన కన్న తండ్రి ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వల్ల వచ్చాడు. ఆయన మరి విజ్ఞాపన చేయుచున్నాడు. తండ్రి, వీరు బలహీనంగా ఉన్నారు, వీరిని క్షమించు, నేను విజ్ఞాపన చేయుచున్నాను వారు బదులుగా. ఎంత చక్కటి మాట అండి, ఎంత చక్కటి. నిన్ను రక్షించాలని, నిన్ను ప్రమాదం నుండి తప్పించాలని, ఏ కీడు అపాయం రాకున్నట్టుగా మిమ్మల్ని కాచి కాపాడాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడు, ఎంత చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మరొక మాట చూద్దాం, చూడండి. యోహానుకు రండి, 16వ అధ్యాయం పక్కలో చూడండి. 16వ అధ్యాయం 8వ వచనం.
ఆయన వచ్చి
అక్కడ విజ్ఞాపన చేయుచున్నా, ఇక్కడేం చేస్తున్నాడో చూద్దాం. ఆయన వచ్చి పాపములు గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును.
ఏమంట? ఒప్పుకొని చేయువాడై ఉన్నాడు. ఎవరంట? ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన వచ్చి అనే ఆ వాక్యములో చెప్పుకున్నాం. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏముందమ్మా? మరొకసారి చదువు తల్లి.
ఆయన వచ్చి
ఆయన వచ్చి, ఆయన అంటే ఎవరు పెట్టుకోవాలి అక్కడ? పరిశుద్ధాత్మ దేవుని పెట్టుకోవాలి.
పాపములను గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
పాపములను గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. 9వ వచనం చదవమ్మా.
లోకులు నా యందు విశ్వాసం
లోకులు నా యందు విశ్వసించలేదు గనక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనక నీతిని గూర్చి లోకాధికారులు తీర్పును పొంది ఉన్నాడు గనక తీర్పును గూర్చి ఒప్పుకొని చేయును.
పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెలుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొనజేయును.
హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనిపించడని, నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతాను, ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన కూడా వెళ్ళిపోయేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు. పాపమును గూర్చియో తీర్పును గూర్చియో నీతిని గూర్చియో లోకమును ఒప్పుకొన చేయవాడు మన పరిశుద్ధాత్మ దేవుడని లేఖనాలు సెలవిస్తున్నారు. సహోదరి సహోదరుడు, ఎంత చక్కటి మాటలు మనము చూసుకుంటూ ఉన్నాం. ఈ 6 మాటలు కూడా మీతో పంచుకున్నాం. మొట్టమొదటి మాట ఏంటంట, ప్రవక్తల ద్వారా ప్రేరేపించి పలికించుట, ప్రేరేపణ కలిగి పలికించుట. ప్రవక్త అంటే ఎవరు? దావీదు. బోధించుట రెండో మాట. మూడో మాట వాదించుట. నాలుగో మాట ఆదరించుట. ఐదో మాట సహాయము చేయుట, పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయుట. ఆరో మాట పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొను చేయుట. ఈ 6 మాటలు మీరు విన్నారు. ఈ దేవుడు ఇంతవరకు ఈ వాక్యాన్ని దేవుడు దీవించి బలపరచునుగాక. ఆమేన్.